నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు లెవెన్త్ మార్చు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటలకు ఇప్పుడు వీడియో తీస్తున్నా. ఇప్పటి వరకు ఢిల్లీ నుంచి పదమూడు వందల అరవై నాలుగు ఎనభై నాలుగు సారీ పదమూడు వందల ఎనభై నాలుగు కిలోమీటర్ ప్రయాణం చేసిన.
ఎనభై నాలుగు.
జగిత్యాల ఇంకొక ముప్పై ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్న దగ్గరికి వచ్చినాం. అయితే ఈ మధ్యకాలంలో టూ త్రీ డేస్ అవుతుంది అనుకుంటున్నా నాకు తెలిసి. భారతదేశంకు సముద్ర మట్టం ఆనుకొని ఉన్న రాష్ట్రాలు చాలా ఉన్నాయి. కేరళ కానీ, తమిళనాడు కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, గోవా కానీ, ముంబై కానీ, ఇట్లా పశ్చిమ వెస్ట్ బెంగాల్ కానీ, ఈ రాష్ట్రాలకు మన దేశానికి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడికి వెళ్ళో ఇండియా అంటే మంచి అభిప్రాయం ఉన్నవాళ్ళు, మన భారతదేశంలో ఎలాంటి అఘాయిత్యాలు జరిగాయి సేఫ్ సైడ్ అని ఫారినర్స్ పాపం చాలామంది విజిటింగ్ వచ్చి ఇక్కడ మన దేశంలో ఉన్న కొన్ని ప్రదేశాలను వీక్షించి కొన్ని రోజులు ఇక్కడ ఉండి తక్కువ ఖర్చుల ఎక్కువ టూరిజం అని పాపం బయట కంట్రీ తోటి కంపేర్ చేస్తే మన దేశంలో కొంచెం ఏంటిది భలే ఉంది, పిల్లి లెక్కనైతే లేదు, పిల్లి లెక్కనైతే లేదు అని చాలామంది వచ్చి పోతూ ఉంటారు.
ఢిల్లీయా? ఆ?
అట్లనే మొన్న ఈ మధ్యలో తమిళనాడు హంపీకి ఫారినర్స్ ఇజ్రాయెల్ నుండి ఒక అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా కొంతమంది విస్ విజిటర్స్ వచ్చారు. తమిళనాడులో కూడా చాలా వరకు భూభాగం సముద్రం సముద్రానికి ఎక్కువ వైశాల్యం ఉన్న భూభాగం భూభాగం ఉంటుంది. హంపి అంటే చాలా సుందరమైన ప్రదేశం. చిన్నప్పుడు స్కూళ్ళల్లో కాలేజీలలో పోరాళ్ళను అందరు జమ చేసి తమిళనాడు టూర్ ఉంది, మనిషికి ఇంత డబ్బులు తీసుకొచ్చుకోర్రి, మీకు త చెన్నై, మదురై, హంపి, కన్యాకుమారి, రామేశ్వరం ఇవన్నీ చూపెడతామని అప్పుడు ఉంటుండే. ఇది బీర్పూర్ లక్ష్మీ నరసింహస్వామి వారి కమాన్ అట్లా ఉంటుండే. అయితే అట్లాంటి సుందరమైన ప్రదేశాలు చూడాలంటే మన దగ్గర మన దేశంలో ఏంటంటే లాడ్జ్లకు రేట్ తక్కువ, ఫుడ్కు రేట్ తక్కువ అని బయట బయట కంట్రీలకు ఆస్ట్రేలియా కానీ, అమెరికా కానీ, లండన్ కానీ, కెనడా కానీ, ఇట్లా న్యూజిలాండ్ కానీ ఇట్లాంటి దేశాల నుంచి మన దేశానికి వస్తూ ఉంటారు. అయితే అట్లా వచ్చినప్పుడు వాళ్ళకు మన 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 కరెన్సీ నుంచి కంపేర్ చేస్తే మనది వాళ్ళకు తక్కువ రేట్ల మంచి సదుపాయాలతోటి మంచి మంచి ఫుడ్ కానీ, అకామిడేషన్ కానీ, టూరిజం కానీ ఇవన్నీ మంచి తక్కువ రేట్ల దొరుకుతాయి. అట్లాంటి వాటి కోసం ఎక్కువ వస్తూ ఉంటారు. ఇక నవంబరు, డిసెంబరు, జనవరి ఆ టైంలో అయితే గోవాలో ఉసుక పోతారాలని జనం ఉంటారు ఫారినర్స్, చాలామంది ఫారిన్. డిసెంబర్, నవంబర్, డిసెంబర్ ఈ రెండు నెలల్లో అయితే గోవాలో హై లెవెల్ బిజినెస్ జరుగుద్ది. ఫారినర్స్ కాబట్టి మన దేశానికి వచ్చే ఆదాయం అట్లుంటుంది. మొన్న మధ్యకాలంలో ఇద్దరు భార్యాభర్తలు పాపం బైక్ మీద ప్రపంచ యాత్ర అని వస్తే, అది అస్సాంలో అనుకుంటా, అస్సాంలో మణిపూర్లోనో, వాళ్ళు ఒక హైవేకి ఆనుకొని ఒక ఏరియాలో పొలం ఉన్న జాగాలో పాపం వాళ్ళు ఎంబడి బైక్ ప్రయాణం చేసుకుంటూ అన్ని దేశాలు దాటొచ్చారు. పాపం తీవ్రవాదులు ఉండే దేశాల్లో కూడా వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది జరగలేదు, ఆరాంసే వచ్చిర్రు. అన్ని అన్ని దేశాలల్లో వాళ్ళు క్షేమంగా ఇండియాకి వచ్చినాక వాళ్ళు పాపం రిలాక్స్ అయ్యారు. అబ్బా భారతదేశం, ఇక్కడ ఉన్న భారతీయులందరూ మనల్ని మంచిగా చూసుకుంటారు అని ఆ ఉద్దేశంలో వచ్చి ఒకట టెంట్ వేసుకొని పడుకుంటే ఒక ఐదుగురో నలుగురో పోయి వాళ్ళ భర్తను కొట్టి ఆమెను ఖరాబ్ చేశారు. కానీ పాపం ఆ తర్వాత జరిగిన సంఘటనకు ఆమె చింతించకుండా నన్ను ఇంత ఇట్లా చేసిరని కూడా భారతదేశాన్ని గొప్ప దేశం లెక్క కీర్తించిపోయింది ఈ దేశం నుంచి. ఆమెకు అంత అన్యాయం జరిగినా కూడా భారతదేశం అంటే అంత ప్రేమ చూపెట్టింది ఆమె. ఇంత సంఘటన జరిగినా కూడా నేను బాగా నన్ను ఇక్కడున్న ప్రభుత్వం ప్లస్ ఇక్కడున్న ఆఫీసర్సు నా మీద జరిగిన దానికి కరెక్ట్ సమయంలో స్పందించి నాకు ఫుల్ సపోర్ట్గా నిలబడ్డారని సంతోషంగా మాట్లాడింది. ఆమెకు అట్లా జరిగినా కూడా నలుగురు ఐదుగురు ఆమెను ఖరాబ్ చేసినా కూడా హ్యాపీగా మాట్లాడింది. కానీ మొన్న హంపీలో జరిగిన సంఘటన ఏంటంటే, ముగ్గురు తాగుబోతు బాడుకోలు, ఓ ఇద్దరినేమో ఇద్దరినో ముగ్గురునో నీళ్ళలో నూకేసిరట. ఇద్దరు అమ్మాయిలు, ఒక ఇండియన్ అమ్మాయి, ఒక ఇజ్రాయెల్ అమ్మాయి. ఇజ్రాయెల్ దేశం భారతదేశానికి గుండెకాయ లెక్క. ఎందుకంటే పాకిస్తాన్ తోటి యుద్ధం జరిగినప్పుడు మనకు అమెరికా ఏం సాయం చేయలే, కానీ ఇజ్రాయెల్ బాగా సాయం చేసింది. ఇజ్రాయెల్ మనల్ని పెద్దన్న లెక్క పొగుడుతుంది ఎప్పుడు. ఇండియా అంటే మాకు అన్నయ్య అనే లెక్క చెప్పుకుంటుంది. అసొంటి ఇజ్రాయెల్ దేశం నుంచి ఒక మహిళ మన దేశానికి చూడడానికి అత్తే ఆ ఇద్దరు అమ్మాయిలను ముగ్గురు మనుషులు కలిసి వాళ్ళు వెంబడున్న స్నేహితులనేమో నదిలో వారేసిరట, ఇద్దరు అమ్మాయిలనేమో ఖరాబ్ చేసారు. ఆ నదిలో పడ్డోళ్ళంతా ఒకళ్ళు చనిపోయినట్టున్నారు, నేను న్యూస్ ఛానల్లో చూసిన. అయితే ప్రతి ఊరికి, ప్రతి ఒక మండల హెడ్ క్వార్టర్కి ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఆ పోలీస్ స్టేషన్లో ప్రతి ఒక్క ఆఫీసర్ మా తెలంగాణలో సజ్జనార్ సార్ లెక్క ఉండాలి. నిజంగా చెప్తున్నా. గత రెండు మూడు ఏళ్ళు అవుతుందో మరి ఎక్కువ అవుతుందో ఐడియా లేదు. హైదరాబాదు శివారులో ఒక అమ్మాయి పాపం అమాయకురాలు, నిజంగా ఆ ఆడోళ్ళు అంత అమాయకంగా ఉండు బతుకుడు కష్టం, పిసపోరి. అట్లా నేను ఎందుకు అంటున్నా అంటే ఈ రోజుల్లో అమ్మాయిలు అట్లా ఉండొద్దని చెప్తున్నా. ఎంత హుషారుంటే ఆ పిల్ల అంత సెక్యూరిటీగా ఉంటుంది. ఆ పిల్ల పాపం స్కూటీ పట్టుకొని ఏదో పని మీద పోయి రాంగా అక్కడ ప్రాబ్లం అయిందని ఆగితే ఒక లారీ డ్రైవర్ ఇంకా ముగ్గురు కలిసి ఆమెను ఖరాబ్ చేసి పెట్రోల్ పోసి కాలబెట్టి, మన తెలంగాణలో జరిగిన సంఘటన హైదరాబాద్ శివార్లో. అప్పుడు అప్పుడు సజ్జనార్ సారు నాకు తెలిసి అక్కడ సైబరాబాద్ కమిషనర్ అనుకుంటా, వాళ్ళను ఏం చేయాలో అది చేసిండు. నిజంగా దానికి సారు కొద్దిగా ఇబ్బంది పడ్డాడు మానవ హక్కులు చేయబట్టి. ఎందుకంటే మానవ హక్కులు అన్యాయం జరిగిన వాళ్ళకంటే అన్యాయం చేసిన వాళ్ళకి బాగా సపోర్ట్ చేస్తాయి. అసొంటి అసొంటి చట్టాలు ఉన్నాయి మన దేశంలో. ఏం చెప్తాం, ఏదన్నా ఇప్పుడు ప్రభుత్వాలు, ప్రజలు, న్యాయము న్యాయము చట్టము ఇవన్నీ మాట్లాడతాం కదా. సంఘటన జరిగి ఆయనకి శిక్ష పడడానికి పదిహేను ఏళ్ళు పదిహేను పడుతుంది సార్. ఆడెవడు భయపడతాడు ఇక చెప్పుర్రి. ఇమీడియట్లీ యాక్షన్ సౌదీలా కానీ, సౌదీలో అయితే నిజంగా చెప్తున్నా, సౌదీ కానీ, ఒమన్ కానీ, ఇరాక్ కానీ, ఇరాన్ కానీ అక్కడి చట్టాలు ఇక్కడ తీసుకురావాలి. ఇప్పుడు మనం క్రైమ్ చేసినాం, ఏం చేసినాం, క్రైమ్ చేసి వ్యవస్థలన్నింటినీ కొనేసినాం. అన్నింటినీ కొనేసి డేట్ల మీద డేట్లు, డేట్ల మీద అంటే బాధితుడు తిరిగి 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 బాధితుడే చచ్చిపోవాలి. బాధితుడు చచ్చిపోయినాక కాంప్రమైజ్, మళ్ళీ కుటుంబ సభ్యుల దగ్గరికి పోవాలి. ఇక వాడు ఎట్లా ఓనే వేయండిగా అమ్మా, ఇక నీకు పిల్లలు ఉన్నారు, నీకు భవిష్యత్తు ఉంది, ఇక ఏదో ఒకటి ఇక ఎంతో ఇంత తులసో పత్రం తీసుకొని ఇక కాంప్రమైజ్గా అనే సిస్టాన్ని మనం మంచిగా బ్రిటిష్ వాళ్ళు దేశాన్ని విడిచిపెట్టినప్పటి నుంచి అదే సిస్టమ్ మనం మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాం. అది ఇంకా కంటిన్యూ అయితేనే ఉంది. ఎంత ఘోరం సార్, ఒక మనం మన దేశానికి వచ్చిన ఒక ఫారినర్కు మనం ఇచ్చే మర్యాద ఏంటిది? దుబాయ్ పోతే నేను టూ థౌజండ్ థర్టీన్లో విజిట్ వీసా మీద పోయినా, లింగన్న నాకు వీసా పంపించిండు. పోతే ఒక స్టార్ హోటల్కి తీసుకుపోయిండు నన్ను. ఆడ అంతా వివిఐపీలు, పెద్ద పెద్ద షేకులు. అయితే ఆడు అక్కడ దుబాయ్ షేకు ఇద్దరు ముగ్గురు నా దగ్గరికి వచ్చిండు. వేర్ are you from అని అడిగిండు నన్ను. నేను ఇండియా అని చెప్పిన. ఆడు కౌగిలించుకున్నాడు నన్ను. I love you India అని కౌగిలించుకున్నాడు సార్. భారతీయులు అంటే ప్రపంచవ్యాప్తంగా ఆ పేరుంది. ఇక మన బాడకవులేమో గాంజాయి, డ్రగ్సు, మందు, ప్రతి రాష్ట్రంలో ఇదే లొల్లి. బాగా తాగాలి, రోడ్డు మీద పోయి యాక్సిడెంట్లు చేయాలి, లేకపోతే అమాయకుని ఇంటి మీదకి పోయి న్యూసెన్స్ చేయాలి. రేపు పొద్దుగాల పోలీస్ స్టేషన్కి వాడు పోతే పోలీసు వాళ్ళు ఆయనకి చెప్పాడు, అరే ఆడు మంచోడు కాదు, ఆ లంగా దాంతో ఎందుకు పెట్టుకో, దవడ మించి నాలుగు అరిసి ఇంకో డ్రామాలు చేస్తున్నవారనే పోలీసు వీకింది. పోలీసు బాధితునికి ఏం చెప్తుంది అంటే, అరే ఆడు లంగా గాంతోటి జోలికి నువ్వెందుకైనా అని చెప్తారు. ఆ స్టేజ్కి వచ్చినాం మనం. ఎవడన్నా తప్పు చేస్తే ఆయనకి న్యాయ వ్యవస్థ నుంచి సపోర్టే ఉండద్దు. వకాల్తా పుచ్చుకోవడానికి పది మంది ప్లీడర్లు రెడీ. ఏం చేసినావు? మర్డర్ చేసినావా? ఏ నీకెందుకు, నీ కేసు నేను తీసుకుంటాను పో, ఎక్కడైనా ఎకరం ఉంటే అమ్ముకరా పో, నీ అవ దీన్ని ఇరవై ఏళ్ళు సాగదీద్దాం, అందరు చచ్చిపోయినాక నీకు బెయిల్ దొరికిస్తుంది. అగో ఇట్లా తయారైంది వ్యవస్థ. రేపు చేసినావా? No problem. అసొంటోని కోసం మొత్తం మంది ఆ బార్ అసోసియేషన్ అంతా నిలబడి ఈయన తరఫున ఎవ్వడు వాదించద్దు అనే స్టేజ్కి తీసుకురావాలి. ఇమీడియట్లీ ఆయనకి శిక్ష పడేటట్టు చేయాలి. ఇప్పుడు ఆ నల్గొండ మిర్యాలగూడ కేసు ఈ నిన్ననో మొన్ననో తీర్పు వచ్చినట్టుంది. ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు టైం తీసుకున్నారు. ఇవాళ ఇంకో కోర్టుకు పోతారు మళ్ళీ. అట్లా కోర్టు మీద కోర్టు, కోర్టు మీద కోర్టు, పైసలు ఉంటాయి ఏ కోర్టుకైనా పోవచ్చు. ఇక న్యాయం ఎప్పుడు జరుగుద్ది సార్? పాతకాలం ప్రాచీన కాలం న్యాయ వ్యవస్థ మనం రాసుకున్నదే ఉంది. ఇంకా అన్నీ అప్డేట్ అయినాయి కానీ అది అప్డేట్ అవుతుంది. ఏమన్నా అంటే పది మంది నిర్దోషులు ఏమంటారు కదా శాస్త్రం, ఏమంటారు అన్న దాన్ని, పది మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక నిర్దోషి శిక్ష పడద్దు. ఈ డైలాగు సినిమా డైలాగులు ఉంటాయి. ఏం వ్యవస్థ సార్ పాపం. ప్రపంచంలో ఎన్నో అందమైన దేశాలు ఉన్నాయి, అవన్నీ విడిచిపెట్టి భారతదేశానికి టూరిస్టులు వస్తే ఖచ్చితంగా మన దేశంలో సంవత్సరంకో రెండు సంవత్సరాలకు ఒకసారి ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకు జరుగుతున్నాయి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకు పొలిటికల్ లీడర్ బ్యాక్గ్రౌండ్స్. ఇప్పుడు వాళ్ళు ముగ్గురు తమిళనాడులో జరిగిన సంఘటనకు వాళ్ళని ఏం చేసే పరిస్థితి ఉండదు, ఎందుకంటే వాళ్ళకి ఎవడో ఒకటి లీడర్ సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఇంకేం పెద్ద మనుషులు ఇంకేమైందా రేపే చేసిండు కదా చంపిండు అత్తి అనే మాటలు మాట్లాడతారు. అతిథి అతిథి మర్యాద అనేది మెల్లమెల్లగా గాడి తప్పుతుంది. నేను రెండు వేల మూడులో రెండు వేల నాలుగులో కొత్త క్వాలిస్ కొనుక్కున్నా. కాళేశ్వరం టూర్ పోయినాం, ఇక అదంతా ఫారెస్ట్ ఏరియా. అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. నిజామాబాద్ జిల్లా నుంచి పాపం ఒక ఫ్యామిలీ కాళేశ్వరం వచ్చిర్రు. వచ్చి వాళ్ళు అక్కడ పరిచయం అయ్యారు. నా గురించి నేను వాళ్ళకి పరిచయం అయినా, వాళ్ళు నాకు పరిచయం, మంచిగా మాట్లాడుకున్నాం. రిటర్న్ వచ్చేటప్పుడు మాకు అప్పుడు ల్యాండ్ లైనే ఉండే. అప్పుడు ఈ అవి ఫోన్లు ఎక్కడి సెల్ టవర్ ఉండే కానీ అవి బాగా బలిసిన వాళ్ళకు ఉంటుండే ఫోన్లు. ల్యాండ్ లైన్ ఉండే two three one two three land line number zero eight seven two four. అయితే వాళ్ళకి నెంబర్ ఇచ్చినా మేము ఇట్లా ట్రావెల్స్ సార్, కొత్త బండి మొన్ననే తీసుకున్నా, ఎటన్నా టూర్లో అప్పుడు విజిటింగ్ కార్డులు ఉంటుండే, ఇచ్చినా ఎటన్నా పోయేది ఉంటే ఎప్పుడు సార్ నేను మీకు బండి పంపిస్తా, ఆర్ ఆర్ నిజామాబాద్ ఆర్మూరు మర్చిపోయినా, ఐదుగురు ఆరుగురు ఫ్యామిలీ, అందులో ముగ్గురు ఆడవాళ్ళు, ఇద్దరు ముగ్గురు మగవాళ్ళు ఉన్నారు. వాళ్ళ బండి జగిత్యాలకు ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ దూరంలో కూలెంట్ లీక్ అయ్యి ఆగిపోయింది బండి. రాత్రి పదిన్నరకు పదకొండింటికో పాపం నాకు ఫోన్ చేసిర్రు సార్ వాళ్ళు అక్కడ కాయిన్ బాక్స్ నుంచి. అప్పుడు ఊరు ఊరికి కాయిన్ బాక్సులు ఉంటుండే. ఫోన్ చేస్తే ఇట్లా రమేష్ ఇట్లా పలానా కాడ బండి అయిపోయింది, మరి మెకానిక్ వాళ్ళన్నా దొరుకుతారంటే, ఆ రోజు సండే నైట్, అబ్బా ఇవాళ మెకానిక్ కష్టం సార్, ఈ నైట్ అయితే దొరకది, మరి నేను టోచన్ కట్టుకొచ్చి బండి ఇక్కడ జగిత్యాల పెడతా సార్, మరి మనం రేపు ఉదయం బండి రిపేర్ చేయించి మిమ్మల్ని పంపిస్తా అంటే, అయ్యో మరి రాత్రి మేము ఎక్కడ ఉండాలని ఆ సార్ అడిగిండు. వాళ్ళంతా ఆడోళ్ళు ఉన్నారు పాపం, భయపడ్డాడు సార్. అయ్యో గట్లంటారేం సార్, మాకు పెద్ద ఇల్లు ఉంది, కాకపోతే అందరికీ మంచాలు దొరకడు కష్టం సార్, మరి కింద మీరు పడుకుంటారా అంటే ఏమి ఇబ్బంది లేదు సార్, ఒక నడువు నొప్పులకి అట్లాంటి ఉన్న వాళ్ళని అయితే మంచం ఇద్దరు వండుకోబెట్టచ్చు, మిగతా వాళ్ళందరూ కింద వండాలంటే అంతకన్నా మహాభాగ్యమా అన్నాడు ఆ సార్. అలా తీసుకొచ్చి మా ఇంటికాడ మంచిగా మా అమ్మ వంట చేసి పెట్టింది, తిన్నారు, మొత్తం మంది పడుకున్నారు. పొద్దుగాల లేచి ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసి నేను మెకానిక్ దగ్గర బండి తీసుకొని పెడితే మెకానిక్ రిపేర్ చేసిండు. మరోనాడు అది నెక్స్ట్ అంటే నిన్న రాత్రి ఖరాబ్ అయిన బండి ఎల్లుండి మంగళవారం నాడు ఉదయం వరకు రిపేర్ కాలే. మంగళవారం ఉదయం రిపేర్ అయిపోతే వాళ్ళందరినీ బస్కి పంపించిండు సార్ అదే రోజు సోమవారం. మంగళవారం మధ్యాహ్నం అట్లా బండి తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ సార్ ఇప్పటికీ మనతో కాంటాక్ట్లో ఉన్నాడు. ఎప్పుడో రెండు వేల నాలుగు స్టోరీ, అంటే ఇరవై ఏళ్ళ క్రితం. ఆ అతిథి మర్యాద అనేది ఇగో ఇట్లుంటుంది. మనకు కూడా మన దేశానికి వచ్చి ఏదో చూడడానికి వస్తే ఇక మనం మనుషుల్నే చూడనట్టు, ఇది ఇప్పుడే భూమి దిగినట్టు, ఎవరన్నా కొత్తగా పెళ్లి చేసుకొని పోయినా, ఆ ఎవరన్నా కొద్దిగా అందంగా ఉన్నా కళ్ళతోటే చంపేస్తున్నాం. అరే మన కిస్మత్తులో అసొంటి అందమైన భార్య దొరకడానికి దొరికింది, అదృష్టవంతుడు అనుకుని సపడకే అవ్వాలి. లేకపోతే అసొంటి మనకు దొరికిన పెళ్ళాన్నే వేరే లెక్క ఊహించుకొని బతకాలి. దేశానికి టూరిజం నుంచి కొన్ని కోట్ల రూపాయలు వస్తున్నాయి. వాళ్ళ మీద చేతులు వేసిన వాళ్ళ కోసం ఏమైనా చట్టాలు చేయరాదా సార్ మన దేశంలో? బయట దేశం నుంచి ఈ దేశంలో కాలు పెట్టినా ఎవళ్ళన్నా ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ వాళ్ళని గిట్ట ఇక్కడ ఉన్న ఇండియన్స్ వాళ్ళని ఏమన్నా అన్నా వాళ్ళ వాళ్ళను ఆర్ అలా అలా వాళ్ళను సారీ వాళ్ళ ఆర్థిక దాన్ని అంటే వాళ్ళ డబ్బును కానీ వాళ్ళ విలువైన వస్తువులను కానీ దొంగతనాలు చేసిన, వాళ్ళ మీద చెయ్యి వేసిన, వాళ్ళని కొట్టినా తిట్టినా ఇట్లాంటివి ఏమైనా చేస్తే వానికి సపరేట్ చట్టాలను తీసుకురారా సార్?
కానీ మనం అవేం చేయం. ఏదైనా జరగంగానే ఇటో పది మంది అడ్వకేట్లు రెడీ, ఏ మీకెందుకు నేను మీ కేసు వాదించా పో, ఒక ఎకరం అమ్ముకరా పనుడే. న్యాయం కోసం నిజాయితీగా నిలబడ్డోడు తిరిగి తిరిగి చచ్చిపోయిన రోజులు ఉన్నాయి మన దేశంలో. ఎప్పుడు న్యాయం జరుగుతుంది? తిరిగి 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 లాస్ట్కు న్యాయం జరిగే వరకు అటు పానం పోతుంది కదా. నీకు న్యాయం గెలిచిందని చెప్పే వరకు ఈ భూమి మీద ఉండడు. ఫోటోకు దండేసి ఇంటికాడ ఫోటో ప్రేమ్ ఫోటోకు కట్టి ఆయనకు దండేస్తారు కథ. నాకెందుకో ఆ తమిళనాడులో హంపీలో జరిగిన దాని మీద అక్కడ గిట్ట ముఖ్యమంత్రి యోగి ఉన్నా, అక్కడ పోలీస్ స్టేషన్లో అక్కడ I IPS officer లాంటి వాళ్ళు, మన సజ్జనార్ సార్ లాంటి వాళ్ళు ఉన్నా, తెల్లారో మరనాడో ఈ స్టోరీ పేపర్కి వస్తుండే పెద్ద హెడ్లైన్స్ తోటి. ఇక ఉమెన్ రైట్స్ వచ్చి ఆడు తప్పేం చేసిండు కావచ్చు, మీరెట్లా చట్టాన్ని చేతులకు తీసుకుంటారని ఈ ఆడోళ్ళు మొగోళ్ళు అందరు కలిసి మాట్లాడతారు. మన దేశానికి వచ్చిన ఒక అతిథికి మనం ఏం మర్యాద ఇచ్చినాం దాని గురించి హ్యూమన్ రైట్స్ ఏం మాట్లాడదు. వాళ్ళు చేసిన క్రూరమైన సంఘటనను మర్చిపోయేటట్టు వీళ్ళు రాక్షసులు, కానీ వీళ్ళు రాక్షసులకు కూడా బతికే హక్కు ఉంటుంది, ఇంకో పదిహేను ఇరవై మందిని ఇట్లా చంపినాక అప్పుడు ఆలోచించుదాం తీ అనే మాటలు మాట్లాడతారు వీళ్ళు. ఎందుకు ఆ వీడియో చూసినాక బాధ అనిపించి రీల్ చేసిన సార్. నేను నిన్ననే రాత్రి చేద్దాం అనుకున్నా కానీ నాకు నిన్న కొంచెం ఈ బాగా డిస్టెన్స్ సరిపోలేదు, అందుకే నేను చేయలేదు. అందుకే ఇప్పుడు వీడియో చేసిన. ఏమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ సార్. ఎందుకంటే ఈ సమాజంలో అందమైన భార్య ఉన్న కష్టమే, అందమైన బిడ్డ ఉన్న కష్టమే, మంచిగా బతికిన కష్టమే, చినిగిపోయిన బట్టలు వేసుకున్న కష్టమే, కార్లలో తిరిగిన కష్టమే, నడిచిపోయిన కష్టమే. అరే కొద్దిగా మంచిగా డెవలప్ అవుతున్నాం, ఏమన్నా కొద్దిగా మంచిగా బతుకుతున్నాం, ఈ భూమి మీద అవుతలేడారా అని డైలాగులు ఉంటాయి. సరే ఏం లేవని నడిచిపోతే ఈ జీవితకాలం నడుచుడే ఉంటుంది. ఇది ఈడు ఎప్పుడైనా సైకిల్ మీద ఏకంగా చూసినవారా అనే డైలాగ్ వినబడుతుంది. తాగితే ఇటు తాగుబోతుంటారు, తాగకపోతేనే వీడు అసలు రూపాయి పెట్టి ఖర్చు పెట్టాడు అంటారు. అంటే మన నాలుకే దానికి అనుగుణంగా ఎట్లా మలుచుకోవాలో అట్లా మలుచుకొని మాటలు మనం వింటూ ఉంటాం. అందుకే చట్టాలు కూడా ఎట్లయితే మనం టూ జీ నుంచి ఫైవ్ జీకి వచ్చినామో, అప్డేట్ అవుతున్నామో, చట్టాలు కూడా కొంచెం ఫాస్ట్ ట్రాక్ కోర్టు లెక్క మారితే ఇగో నిన్న జరిగినటువంటి తీర్పులు తొందర తొందరగా వస్తే ఏమన్నా తప్పు చేసేటోడు కూడా భయపడతాడు, ఆయన కుటుంబం గుర్తుకొస్తుంది, ఫ్యామిలీ ఉంటుంది. ఇసొంటి వాళ్ళని నిజంగా చెప్తున్నాం, తెల తమిళనాడు రాష్ట్రం మొత్తం బట్టలు లేకుండా దింపాలి వాళ్ళని డ్రాయర్ మీదనే ఓ బండ్లు ఎక్కించి వెనకాల కట్టేసి చుట్టూ దే అన్ని తమిళనాడు ప్రతి రాష్ట్రం వీళ్ళే ప పలానా వాళ్ళని ఇట్లా చేసిన వాళ్ళు అని చూపెట్టుకుంటూ రావాలి. అప్పుడు మానంకు సిగ్గు కన్నా చచ్చిపోతారు. కొంచెం ఆవేశంగా మాట్లాడినా సార్ ఏమనుకోకుర్రి. వ్యవస్థలు అంటే గౌరవం ఉంది కానీ అవి సరైన సమయంలో స్పందించలేవని బాధ ఉన్నది అంతే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.